హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేద్దాము. ఇప్పటి వరకు కటింగ్ వీడియో చూసిండ్రు కదా, ఇప్పుడు కుట్టుకుందాము. ఇక్కడ ఈమె వచ్చేసి బ్లౌజ్ కుడుతుంది. ఈమె కూడా చిన్న మేడం వచ్చేసి బ్లౌజ్ కుడుతుంది. ఈమె కొత్తగా వస్తుంది ఈ రోజు నుంచి.
అటు సైడ్ నొక్కేసేయాలి.
అంటే వెనకాలకి
ఆహా, అక్కడ ఏది కదులుతుందో, ఇది ఇట్లా అన్నప్పుడు అది ఇటు సైడ్ కదులుతుందో, అటు సైడ్ కాళ్ళు తిప్పాలి. చిన్న దారం ఇరుక్కుంటది వెనకాల.
దారం పెట్టిన తర్వాత కాదు
భయపడకు నువ్వు, ఈ చేతి ఈయనే ఉంచు. నువ్వు కారు నడుపుతా కదా, కారు గేర్ల
చూడు అంటే పోలేదు వెనక్కి, ఇంకా పోయింది.
కరెక్ట్ గా తొక్కుతున్నావు. మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ అట్లనే తొక్కుంటే వెళ్ళు.
దారం లేదు కదా.
లేదు
ఏం తొక్కేది ఉంటుంది, ఇదే రెండు మూడు సార్లు తొక్కుకోవాలి, తిప్పుకోవాలి. నీకు ఎంత కోపం రాసుకునేదాకా తిప్పుకోవాలి.
ఎంతకి పోవద్దు.
అయితే
ఇప్పుడు ఆపు ఆపు హ్యాండ్ తో ఆపి మళ్ళీ పెట్టు క్లాత్.
వెనక్కి ప్రెస్ చేయి, వెనక్కి ప్రెస్ చేయి, బోర్డు ఇట్లా కాళ్ళు వెనక్కి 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 ప్రెస్ చేయి.
ఇది స్టంచన్ అంటారు. ఇది స్టంచన్. స్టంచన్ లేపు అంటే ఇట్లా లేపాలి.
ముందుకు వెళ్ళొద్దు అది. ఒక్కసారి అది ఏది? ఇప్పుడు కష్టమే చాలా అనుకుంటారు కానీ నేను రౌండ్ నేను ఎక్కడ ప్రెస్ చేయమన్నా కాబట్టి ఇప్పుడు కిందిని ప్రెస్ చేయి. వచ్చేసింది. కాళ్ళు అవి ఎక్కడున్నాయో అక్కడ ప్రెస్ చేయాలని నేను ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నువ్వేం చేయాలంటే కింది ప్రెస్ చేయాలి.
కాలు
రౌండ్ తిప్పు దీన్ని, రౌండ్ తిప్పు దీన్ని
స్టంచన్ లేపు. ఇది స్టంచన్, ఇది స్టంచన్, ఇది స్టంచన్ లేపనంగా లేపాలి.
లేపి మళ్ళీ కూర్చోపెట్టాలి. ఓకే,
స్టంచన్ దించాలి, ఇలా దించాలి. స్లో సౌండ్ రావద్దు.
మెల్లిగా దించుకోవాలి, మీకు అర్థమైపోతుంది.
పండ్లు చేతు ఇండ్లకి వెళ్ళి తీసుకురావాలి. ఇండ్లకి వెళ్ళి ఇట్లా.
అంతే వచ్చేసింది. అంటే కొంచెం ఒక్కొక్కసారి అది ఎక్కడ ఆగిందో దాన్నట్టు వెనక్కి పోతుంది.
ఏంటి ఇప్పుడు నీ కుట్టేది? నెక్స్ట్
కుట్టడు కాదు, లైనింగ్ తెచ్చాను.
లైనింగ్ తీసుకొచ్చుకున్నావా? ఏది డ్రెస్లా?
దారం పెట్టి ఎక్స్ట్రా ఉంచుకొని దీన్ని ఇది మన సైడ్ ఉండి ఓపెన్ పైన సైడ్ ఉండేటట్టు ఉండి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటప్పుడు సూది పైన ఉండాలి, ఈ సూది పైన ఉండాలి. అలా పట్టిన తర్వాత ఇప్పుడు సూది దారం పెట్టు. ఫస్ట్ ఇందులో
చూడండి, నేర్చుకునే వాళ్ళు ఎలా చూస్తే ఎలా పెడుతున్నారో, వాళ్ళకి దారం కూడా పెట్టడం తెలియదు.
ఫస్ట్ స్టార్టింగ్ ఇది రౌండ్ తిప్పాలి.
ఇప్పుడే ఫస్ట్
ఇగో ఈ స్టీల్ దాంట్లోనే రెండు దాంట్లోనే రౌండ్ తిప్పాలి, గట్టిగా తిప్పాలి.
చూడండి, దారం పెట్టడం చూపిస్తున్నాము.
ఇప్పుడు నువ్వు లాగు, దారం గట్టిగా వస్తుంది కదా, చాలు. ఆ మాత్రం వచ్చిన తర్వాత ఇగో దీంట్లో పెట్టుకోవాలి.
ఎక్కడెక్కడ పెట్టాలన్నది చెప్తా ఉంటే వాళ్ళు పెడతా ఉన్నారు.
మళ్ళీ పెట్టు.
ఇట్లా కంప్లీట్గా పెట్టాను.
ఇప్పుడు సూదిలా
అంతే. వచ్చింది.
కత్తెర ఉంది కదా, కత్తెరతో కట్ చేసి పెట్టు, పోగులు పోగులు అవుతుంది కదా.
దాంట్లో ఏం కాదు క్లాత్ అది.
చూడండి, ఈ అమ్మాయి ఇంకా చేస్తా ఉంది.
దగ్గర పోయి మాట్లాడు కింద. పొడిచేసి పెట్టి మాట్లాడి నీకు వస్తాయి. నేర్చుకున్నాడు అంత అయిపోయినాక కటింగ్ నిలబడాలి 2 రోజులు.
చూడండి, ఇప్పుడే మిషన్ ఎక్కి ఇప్పుడే ఇక చూడండి ఎలా కుడుతున్నారో. వెనుక సైడ్ బోనియట్లేరు, చాలా ఏంది క్లెవర్ హుషారు ఉన్నట్టున్నారు. చూడండి, ఇదిగో కాదు చాలా బాగా దొక్కుతున్నది. ఇగో క్లాత్ దారం పెట్టేసి కూడా దొక్కుతున్నది, లేకపోతే దారం ఊడిపోతుంది. ఫస్ట్ లో ఊడిపోతుంది కదా, ఇలా అంతే ఊడిపోతుంది.
వెనక్కి పోతే ఊడిపోతుంది. వెనక్కి పోతే దారం వచ్చిందనక దారం, వచ్చిందనక దారం.
చూడండి, ఇదిగో ఈ అమ్మాయి తల్లాడుతా ఉన్నది.
ఒక చీర
మేము ఇంకా దారం పెట్టి ఇంకా రావట్లేదు, దారం పెట్టకుండా తంటాలు పడుతున్నది కింద మీద.
అసలు పెట్టే పద్ధతే కాదు. రాదా.
చూడండి, ఇదిగో ఫస్ట్ నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చిండ్రండి, మాకు వచ్చేసింది అన్నట్టుగా మెల్లగా వచ్చేసిండ్రు. ఇగో ఇద్దరు, ఇక వాళ్ళది అయిపోవడానికి వచ్చేసింది.
ఇది పోతే కట్ చేయి.
బ్లడ్ డ్రెస్లు అన్ని వచ్చేసినాయి. లాస్ట్ ఇక 2 డేస్ ఉంది, ఆ 2 డేస్ లో కటింగ్ చేయించుకుంటామని వచ్చిండ్రు. డ్రెస్ కటింగ్ చేయించుకొని కుట్టుకుంటారంట ఇంటి దగ్గర. చూడండి, చాలా టీజింగ్ నోపి.
నువ్వు ఈజీ కట్ చేసి ఇచ్చిందా? మళ్ళీ.